ఫ్రెండ్స్, ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం ఒక హౌస్ నిర్మించుకుంటే కనుక హౌస్ ఫ్రంట్ గేట్ల దగ్గర నుంచి స్టీల్ గేట్లు, అలాగే iron gates దగ్గర నుంచి ఇంకా విండోస్ మెస్ల దగ్గర నుంచి ల్యాండింగ్ సంబంధించి రైలింగ్ సంబంధించి వర్క్స్ అయితే చేపించుకోవడమే జరుగుతూ ఉంటుంది. అయితే ప్రజెంట్ మనం ఒక హౌస్ సంబంధించి స్టీల్ రైలింగ్స్ దగ్గర నుంచి iron railings దగ్గర వరకు ఎంతెంత కాస్ట్ అవుతుంది, ప్రజెంట్ స్క్వేర్ ఫీట్ లెక్క ఎంత తీసుకుంటున్నారు, అలాగే ఒక గేట్ మనం చేపించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వర్కర్స్ సంబంధించి ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. రేకుల హౌస్ సంబంధించి షెడ్లు వేయటానికైనా స్టీల్ రైలింగ్స్ దగ్గర నుంచి మెటల్ లైనింగ్ రైలింగ్స్, అలాగే ఫ్రంట్ గేట్ల దగ్గర నుంచి విండోస్ మెస్ల వరకు వర్క్స్ అన్నీ కూడా చేయడమే జరుగుతుంది. ఈ వర్క్స్ మీరు చేపించుకోవాలనుకుంటే కనుక ఇక్కడ మీకు ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. మీకు ఇంకా ఏమైనా వివరాలు తెలుసుకోవాలంటే కనుక ఫోన్ చేసి తెలుసుకుని మీరు వర్క్ అయితే చేపించుకోవచ్చు. ముందుగా ఐరన్ గేట్లకి ఎంత ఖర్చు అవుతుంది స్క్వేర్ ఫీట్ లెక్క చూస్తే కనుక ఒక స్క్వేర్ ఫీట్ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు తీసుకోవడం అయితే జరుగుతుంది. వీటి గేజెస్ బట్టి వీటి కాస్ట్ అయితే డిఫరెన్స్ అయితే ఉంటుంది. స్టీల్ దగ్గర నుంచి ఐరన్ రెండు కూడా డిఫరెన్స్ అయితే వీటి గేజెస్ని బట్టి మారుతూ ఉంటుంది. వెయిట్ పెరిగే కొలది కాస్ట్ పెరుగుతూ ఉంటుంది, వెయిట్ తగ్గే కొలది కాస్ట్ తగ్గడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు iron gate తీసుకుంటే కనుక ఐదు ఇంటూ ఆరు సైజులో ఒక గేట్ మనం చేపించుకోవాలనుకుంటే కనుక ఒక స్క్వేర్ ఫీట్కి మూడు వందల యాభై రూపాయలు లెక్క చూసుకుంటే కనుక పదివేల ఐదు వందల రూపాయల వరకు కాస్ట్ అయితే అవుతుంది. ఒకవేళ మనం steel gate చేపించుకుంటే కనుక ఎనిమిది వందల రూపాయల లెక్క స్క్వేర్ ఫీట్కి తీసుకుంటే కనుక ఇరవై నాలుగు వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఫ్రెండ్స్, అయితే వీటిలో మనకి గేజెస్ని బట్టి డిఫరెన్స్ అయితే ఉంటాయి. మీరు ఇంకా మాట్లాడుకుని వర్క్స్ అయితే చేపించుకోవచ్చు. వీటిలో ఏ కొంచెం మీకు డౌట్స్ ఉన్నా కానీ ఇక్కడ ఫోన్ నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే కనుక పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మన ఛానల్ నెంబర్ కూడా త్వరలో ఇవ్వబోతున్నాను, నాకు కూడా మీరు కాల్ చేసి తెలుసుకోవచ్చు. టోటల్ వర్క్స్ అన్నీ కూడా చేయటమే జరుగుతుంది.
ఇక్కడ మొబైల్ నెంబర్ ఇస్తాను, ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.